ఈ నెల 20వ తారీఖు నుండి 30 తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్స్లో మరి విద్యార్థులతో ముఖాముఖి, అదేవిధంగా హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర హాస్టల్స్లో మరి నిద్రపోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా జిల్లా నాయకత్వం కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ఎస్సీ హాస్టల్లో మరి విద్యార్థులకు దాదాపుగా ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు ఇంతవరకు కూడా ఇవ్వని పరిస్థితి. మేము విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు కూడా ఇవ్వడం లేదు. మెనూ ప్రకారం కూడా ఆహారాన్ని విద్యార్థులకు అందించడం లేదనేది ప్రధానంగా విద్యార్థులు చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు ఈ హాస్టల్కు సంబంధించి 130 మంది విద్యార్థులు ఉన్నారు. అయినప్పటికీ ఆరు మాత్రమే మరుగుదొడ్లు ఉన్నాయి. అదేవిధంగా మూడు స్నానపు గదులు ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఎనిమిది రూమ్స్ ఉంటే రెండు రూమ్స్లో మరి ప్రధానంగా లైట్లు, ఫ్యాన్ లేనటువంటి పరిస్థితి హాస్టల్లో చూస్తూ ఉన్నాం. కాంపౌండ్ వాల్లో కూడా ఇబ్బంది ఉంది. మరి పెచ్చులు ఊడిపోయినటువంటి పరిస్థితి ఈ హాస్టల్లో ఉంది. కాబట్టి మరి ఇదే హాస్టల్లో కాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా మేము డిమాండ్ చేసేది ఒకటే, విద్యార్థులకు సకాలంలో పుస్తకాలు, దుస్తులు, అదేవిధంగా ట్రంకు పెట్లు, ప్లేట్లు, గ్లాసులతో పాటు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను పెంచాలి, మెనూ ప్రకారము అమలు చేయాలి. మరి అదేవిధంగా హాస్టల్ మెయింటెనెన్స్ కూడా నిధులు ఎవ్రీ ఇయర్ కూడా వెంటనే కేటాయించాలి. మరి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో ఇచ్చినటువంటి కిట్లు కూడా ఇంతవరకు విద్యార్థులకు ఇవ్వలేదు. వాటిని కూడా వెంటనే మంజూరు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.